श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगेन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం నమస్కృతరైవరో దీం సరస్వతీ వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుల వారు ఈ రకంగా ఉపదేశం చేసి చెప్తూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ దేవతలకి శ్రీవైకుంఠలోకాన్ని గురించి చెబుతూ రకంగా అంటూ ఉన్నాడు ఓ దేవతలారా భాగ్యవంతులు మాత్రమే శ్రీవైకుంఠలోకవాసి అయినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి భక్తితో సేవిస్తారు అట్లాంటి వారు అందరూ మంచి ప్రవర్తననే కలిగి ఉంటారు హో దేవతలారా నిత్యము శ్రీహరి గుణకీర్తనము చేస్తూ ఉంటారు ఆ సంకీర్తనము చేస్తూ ఒడలు కూడా మరచిపోయి అంత బాగా ఆనందిస్తూ ఉంటారు అట్లాంటి వారంతా కూడా శ్రీవైకుంఠాన్నే చేరి సుఖంగా ఆనందిస్తారు బ్రహ్మానందాన్ని అనుభవిస్తారు అయితే ఓ దేవతలారా మీకంటే ముందు పుట్టినటువంటి సనకాదులు సనక సనాతన సనందన సనత్కుమారులు వారందరూ ఒకనాడు వారి వారి యోగ బలం చేత శ్రీవైకుంఠలోకాన్ని చేరారు అక్కడ విశ్వానికంతటికి గురువైనటువంటి శ్రీమన్నారాయణుడున్నాడు ఆ శ్రీమన్నారాయణుని చేత ఆ శ్రీవైకుంఠలోకము అధిష్టింపబడి సకల లోకాల చేత నమస్కరింపబడుతూ ఉంటుంది అట్లాంటి లోకానికి సనకాదులు చేరుకున్నారు అయితే ఆ వైకుంఠాన్ని చేరినటువంటి ఈ సనకాదులు పరమాత్మను దర్శించాలనేటటువంటి తీవ్రమైన కోరికతో తస్మిన్ అతీత్య మునయ షట్ అసమానా ఆరు ద్వారాలు దాటి ఏడవ ద్వారము దగ్గర ఒక ఇద్దరు దేవతామూర్తులను చూశారు ఈ శనకాదులు ఆ దేవతామూర్తులు ఎట్లా ఉన్నారంటే కుండల కిరీట విటంకవేష కేయూరములు కుండలములు కిరీటములు దాల్చి ఉన్నారు ఆ ఇద్దరు దేవతామూర్తులు వారి చేతుల్లో గదలు కూడా ఉన్నాయి ఆ ఇద్దరు ఒకే వయస్సులో ఉన్నారు మంచి మాలలు కూడా వేసుకొని ఉన్నారు అయితే ఓ దేవతల్లారా ఈ సనకాదులను చూచి ఆ ఇద్దరు కాస్త కనుబొమ్మలు ముడుచుకొని ముక్కుపుటాలు పెద్దవిగా చేసి కళ్ళు ఎర్రవిగా చేసి ఈ సనకాదులను ఆ ఇద్దరు దేవతామూర్తులు చూస్తూ ఉన్నారు కానీ ఈ సనకాదులు ఈ నలుగురు ఆ ఇద్దరిని లెక్క చేయకుండానే వారి అనుమతి తీసుకోకుండానే ఏడవ ద్వారాన్ని దాటి లోపలికి వెళ్ళబోతూ ఉన్నారు అంటూ దేవతలకు చతుర్ముఖ బ్రహ్మ జరిగినటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ